అందరికీ నమస్తే అండి. Welcome back to our channel. అందరూ బాగున్నారనుకుంటున్నాను. ఇవాళ వీడియోలో ఆషాఢ అమావాస్య ఈ రోజును పూజని ఏ విధంగా చేసుకోవాలి, మరుసటి రోజు నుంచే మనకి శ్రావణ మాసం మొదలు. మరి శ్రావణ లక్ష్మికి స్వాగతం చెప్తూ అందరూ కూడా చేసుకోవాల్సిన ఆషాఢ అమావాస్య పూజ అండి. ఈ రోజున లక్ష్మీదేవిని అలాగే గౌరీదేవి పూజ కూడా చేసుకుంటూ ఉండాలి. మరి ఈ రోజున ఎటువంటి నియమాలు పాటించాలి, అమావాస్య రోజు ఇంటిని పూజా గదిని శుభ్రం చేయవచ్చా, ఏ సమయంలో ఈ పూజని ఆచరించాలి, ఇవన్నీ కూడా పూర్తి వివరాలతో ఈ వీడియోని షేర్ చేస్తున్నాను. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూస్తారని అనుకుంటున్నాను. అలాగే ఎటువంటి సందేహాలున్నా కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అంతేకాకుండా ఇక్కడ ఒక చిన్న విషయాన్ని షేర్ చేస్తున్నానండి. మీరు ఈ వీడియో చూసినట్లయితే కింద హైప్ వీడియో అని ఒక ఆప్షన్ అయితే ఇస్తున్నారు కామెంట్స్ ప్లేస్లో. అక్కడ మీరు హైప్ అని ప్రెస్ చేసి ఆ పాయింట్స్ అనేవి కనుక మీరు యాడ్ చేస్తే, నాకు జస్ట్ అది ప్రెస్ చేస్తే కనుక ఈ వీడియో మరో 10 మందికి రీచ్ అవ్వడానికి ఉపయోగపడుతుంది అనమాట. ప్లీజ్ ఆ హైప్ అనే యాక్షన్ ఆ ఏదైతే ఆప్షన్ ఉందో అది సెలెక్ట్ చేసి ఆ పాయింట్లు అయితే ఇవ్వడానికి ట్రై చేయండి. ఇక ఇక్కడ ఈ పూజకు కావాల్సింది ఇంట్లో మనం రోజు వాడుకునే వాటిల్లోనే దీపపు కుందులు, పసుపు, కుంకుమ, అమ్మవారి ఏదైనా విగ్రహం కానీ, అలాగే మట్టి ప్రమిదల్లో కూడా దీపారాధన చేసుకోవచ్చు. ఆవునే దీపాలు, తమలపాకులు, అమ్మవారికి ఇష్టమైన ఎర్రటి పూలు, నువ్వుల నూనె లేదా ఆవునే దీపం, మంగళకరమైన వస్తువులు, కాయిన్స్ ఇటువంటివి ఏవైనా ఉంటే కనుక ఏర్పాటు చేసుకోండి. అయితే ఈ పూజని, ఈ అమావాస్య లక్ష్మీ పూజని నిత్య పూజా మందిరంలో చేసుకోవచ్చు, ప్రత్యేకంగా పూజా పీఠాన్ని చేసుకోవచ్చు. లేదంటే కనుక ఈశాన్య మూల మనం ఇంట్లో పెట్టుకోవచ్చు. ఏదైనా హాల్లో మీరు తూర్పు వైపు చూస్తూ కూర్చునేలా పెట్టుకొని అక్కడ కూడా ఈ పూజను చేసుకోవచ్చు. ఎందుకంటే మనకి ఆషాఢ మాసం చివరి రోజున ఆషాఢ అమావాస్యగా జరుపుకుంటాం. జూలై 2025వ సంవత్సరంలో మనకి గురువారం 24వ తారీఖు మనకి అమావాస్య అండి. ఆ రోజంతా కూడా అమావాస్య ఉంది. మరుసటి రోజు 25వ తారీఖు తొలి శ్రావణ శుక్రవారంతో మనకి శ్రావణ మాసం మొదలైపోతుంది. అంటే ఆషాఢ మాసం చివరి రోజున వచ్చే ఈ అమావాస్యని ఆషాఢ అమావాస్య అని అంటారు. దీనినే చుక్కల అమావాస్య అని కూడా అంటూ ఉంటారు. ఇక్కడ నేను మామూలుగా పద్మ ముగ్గు అనేది వేస్తున్నా కదా, ఈరోజు చుక్కలతో కూడా ముగ్గు పెట్టాలని అంటారు. అంతేకాకుండా ఇది రాత్రి వేళల్లో అమావాస్య అనేది రాత్రి తిథి ఉన్నప్పుడు ఈ పూజను చేసుకుంటే చాలా మంచిది కనుక అమ్మవారికి ఈ ప్లేస్లో అయితే పూజను చేస్తున్నారో అక్కడ ఈ విధంగా చిన్న ముగ్గైనా పెట్టుకోండి. నేను వచ్చేసి ఆ విధంగా అలంకరించుకున్నాను, కానీ అంతలా అలంకరించాల్సిన అవసరం ఏమి లేదు. మీరు ఎంతలా చేసుకోగలిగితే మీకు ఉండే ప్లేస్ని బట్టి చిన్న ముగ్గు పెట్టుకునైనా అమ్మవారికి పసుపు కుంకుమ వేసి ఒక చిన్న నేల మీద ఈ విధంగా ఆసనం అయితే ఏర్పాటు చేయండి, సరిపోతుంది. లేదా మీరు నిత్య పూజా మందిరంలో కూడా చిన్న ముగ్గును పెట్టుకొని అమ్మవారి విగ్రహం కానీ పటం కానీ ఉంటే పెట్టుకోవచ్చు. ఇప్పుడు జూలై 2025 జూలై 24న మనకి అమావాస్య తిథి అనేది ఆ రోజంతా కూడా ఉందండి. అంటే గురువారం వచ్చింది. ఈ రోజున అమ్మవారికి ఆషాఢ అమావాస్య లక్ష్మీదేవి పూజన అయితే చేసుకోవాల్సి ఉంటుంది. దీనినే చుక్కల అమావాస్య అని అంటారు. ఈ రోజున ముఖ్యంగా అమావాస్య లక్ష్మీ పూజ చేయడంతో పాటు పితృదేవతలను తలుచుకున్న, గౌరీ వ్రతం చేసిన, దీపాలు ఎక్కువగా వెలిగించుకొని ఆ లక్ష్మీదేవి పూజ చేసుకున్నా కూడా గొప్ప ఫలితం ఉంటుంది అని చెప్తారు. ఇదిగోండి ఇక్కడ ఈ విధంగా అలంకరించా కదా. మీరు ఇంతలా అలంకరించకపోయినా చిన్న ముగ్గు పెట్టుకున్నా సరిపోతుంది. ఇప్పుడు అమ్మవారిని డైరెక్ట్గా మనం నేల మీద పెట్టకుండా ముగ్గు అనేది వేసాం కదా, ఇప్పుడు ఆసనం కింద ఇలా ఒక ప్లేట్ అయితే తీసుకొని బియ్యం అనేది పోసుకోండి, లేదా గోధుమలు, నవధాన్యాలు అన్నీ పోసుకోవచ్చు. నేనైతే బియ్యం వేస్తున్నాను. దీనిపైన మరొక బౌల్లో నేను నవధాన్యాలు వేసి అమ్మవారిని పెట్టుకుంటున్నాను. మీ దగ్గర ఉంటే పోసుకోండి, ఎందుకంటే అమావాస్య తిథి అనేది చాలామంది భయపడతారు, కానీ అమ్మవారికి ఇష్టమైన తిథి అని చెప్తారు. ఆ రోజున ఈ విధంగా లక్ష్మీదేవి అమ్మవారికి పూజ చేసుకోవడం వల్ల నవగ్రహాల అనుగ్రహం కూడా కలుగుతుంది. అంటే జాతకాల్లో తెలిసి తెలియక ఏదైనా దోషాలు ఉన్నా, శని బాధలున్నా, ఏలినాడు శని, అర్ధాష్టమ శని, అష్టమ శని ఇటువంటివి అంటుంటారు కదా, అవి ఏవున్నా కూడా తొలగిపోయి అమ్మవారి కటాక్షం కలిగి సిరి సంపదలు పెరగడం కోసం ఈ విధంగా అమావాస్య రోజు పూజన చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి అమ్మవారి చిన్న విగ్రహం ఉంటే నా దగ్గర పెట్టుకుంటున్నాను. మీ దగ్గర పటం ఉంటే కనుక ఆ బియ్యం కొంచెం తమలపాకు మీద వేసి ఓ పసుపు కుంకుమ వేసి మీరు అక్కడైనా ఆ విధంగా మీరు అమ్మవారి పటం అయితే పెట్టుకోవచ్చు. ఈ జూలై 24న 2025వ సంవత్సరంలో ఈ ఆషాఢ అమావాస్య అనేది ఇంతటితో ఆషాఢ మాసం అయిపోతుందండి. చివరి రోజు ఈ విధంగా పితృదేవతలను తలుచుకుంటూ కూడా ఈ లక్ష్మీదేవి అమ్మవారితో పాటు గౌరీ వ్రతాన్ని చేస్తూ ఉంటారు. ప్రతి ఆడవారందరూ కూడా కోరుకునేది సౌభాగ్యం కోసం. పెళ్లి కావాల్సిన ఆడపిల్లలైతే కనుక మంచి అబ్బాయి భర్తగా రావాలని కోరుకుంటూ ఉంటారు కదా, అలా అందరూ కూడా సౌభాగ్యం కోసం చూస్తాం కనుక అందరూ చేసేది గౌరీదేవికి పూజ చేయాలి. ఈ చుక్కల అమావాస్య రోజు ప్రత్యేకంగా గౌరీ వ్రతం పేరుతో చాలామంది ఈ పూజను చేసుకుంటూ ఉంటారు. ఎటువంటి ఆనవాయితీ అవసరం లేదండి లక్ష్మీదేవి పూజను చేసుకోవడం కోసం. అమ్మవారికి కూడా పసుపు కుంకాన్ని సమర్పించి ఈ రోజున దీప పూజను చేస్తారు. అంటే ప్రత్యేకంగా ఏం లేదండి, అమావాస్య అనేది చీకటికి సంకేతం కదా. ఆ చీకటి అనేది మన జీవితాల్లో ఆ చీకటి అనేది లేకుండా ఎన్ని దీపాలు వెలిగించగలిగితే అన్ని దీపాల వెలుతురులో ఆ అమ్మకి పూజ చేసుకుంటాం అనమాట. అంటే మన జీవితాల్లో కూడా ఆ తల్లి అంతే వెలుగు నింపుతుందని నమ్ముతాము. అందుకనే మీరు ఇన్నే దీపాలు వెలిగించాలని ఏం లేదు, నిత్య దీపారాధనతో పాటు ఇలా మీరు మట్టి ప్రమిదల్లో అయినా సరే దీపాన్ని వెలిగించుకోవచ్చు. ఇక ఆ తర్వాత అమ్మవారికి మంగళకరమైన వస్తువులు ఏవైనా మీ దగ్గర ఉంటే సమర్పించండి. ఈ రోజున గోపూజ అంటే గోమాతను పూజించినా కూడా చాలా మంచి శుభ ఫలితాలు కలుగుతాయి. కాబట్టి ఏదైనా గోశాల ఉంటే అక్కడికి వెళ్ళి ఆవుకు పూజ చేసుకోవడం, లేదా వాటికి అవసరమయ్యే దానాకి ఏదైతే ఉంటుందో ఆ డబ్బులు చెల్లించి రావడం కానీ చేస్తే చాలా మంచిది. అంటే ఏదో రకంగా ఆవుకు సేవ చేసుకుంటే మంచిది. ఒకవేళ అలా కుదరదంటే కనీసం ఇంట్లో గోమాత బొమ్మ ఉంటే ఈ విధంగా పెట్టుకోండి. అలాగే గౌరీదేవిగా చిన్న పసుపు ముద్ద రూపంలో ఈ విధంగా ఏర్పాటు చేసుకోండి. ఈ రోజున లక్ష్మీదేవి అమ్మవారితో పాటు సౌభాగ్యం కోసం గౌరీదేవిని పూజిస్తాం. ఆ తల్లి స్వరూపాలు ఎన్నున్నా పసుపు ముద్ద రూపంలో గౌరీదేవిగా అమ్మవారిని పూజిస్తాం కనుక ఇలా పసుపు ముద్దగా పెట్టుకోండి. పెట్టుకొని ఇక దీపాలు అయితే వెలిగించి అమ్మవారికి నమస్కారం చేసుకోండి. ఇది మీరు నిత్య పూజా మందిరంలో చేస్తున్నట్లయితే మొదటిగా వినాయకుడికి పూజ చేసుకోండి. ఇలా ప్రత్యేకంగా పెడుతున్నట్లయితే నిత్య పూజా మందిరంలో దీపారాధన చేసి వినాయకుడికి నమస్కారం చేసుకొని వచ్చి ఇక్కడ డైరెక్ట్గా మీరు అమ్మవారి పూజను చేసుకోవచ్చు. మీకుండే ప్లేస్ని బట్టి మీరు అక్కడ ఏర్పాటు చేసుకొని చేసుకోండి. పూజ చేసిన తర్వాత దీపానికి కూడా నమస్కారం చేసుకొని అమ్మవారి పూజ అయితే మొదలు పెట్టాలి.
మన పంచాంగంలో జనవరిలో మనకి మకర సంక్రాంతి వస్తుంది కదండి. అప్పుడు మకర సంక్రాంతి ఎంత ప్రాముఖ్యత ఉంటుందో ఈ జూలైలో వచ్చే కర్కాటక సంక్రాంతికి కూడా అంతే ప్రాధాన్యత ఉంటుంది. అంటే అప్పుడు జనవరిలో ఉత్తరాయణం మొదలైపోతే మనకి ఇక్కడి నుంచి ఇక దక్షిణాయనం మొదలైపోతుంది. కాబట్టి ఈ దక్షిణాయన కాలంలోనే పితృదేవతలు కూడా మనకి దగ్గరలో ఉంటారట. అందుకనే వాళ్ళ పేరు చెప్పి మనము ఎవరైతే దానాలు చేస్తామో వారు సంతృప్తి చెంది వాళ్ళ ఆశీర్వాదాలు కూడా మనకి ఇస్తారని చెప్తారు. అందుకనే ముఖ్యంగా ఈ ఆషాఢ అమావాస్యకి పూజకి ఎంత ప్రాముఖ్యత ఉంటుందో పూజ చేసుకున్న వారు కానీ చేసుకోలేని వారు కానీ కనీసం మీ స్తోమతకు తగ్గట్టుగా ఏదైనా మీ పెద్దల పేర్లు చెప్పి పితృదేవతల పేర్లు చెప్పి ఎవరికైనా దానం చేస్తే కనుక పూజ చేసిన దానికన్నా అంత రెట్టింపు ఫలితం అయితే వస్తుందని చెప్తారు. అందుకని ఈ రోజున పెద్దల్ని తలుచుకుంటూ కూడా వారి పేరున దాన ధర్మాలు చేస్తే వాళ్ళ పెద్దల ఆత్మ శాంతిస్తుందన్నమాట. అందులో మనకి దక్షిణాయనం వచ్చిన తర్వాత తొలి అమావాస్య ఈ విధంగా ఆహ్వానం పలుకుతూ కూడా మనము ఈ విధంగా పూజను చేసుకోవాల్సి ఉంటుంది. ఆషాఢ అమావాస్య అనగానే గౌరీ పూజను కూడా చేయమన్నాను కదండి. ఈ విధంగా గౌరీ పూజ అమ్మవారిని చేయటం వల్ల ఏంటంటే ఇక ఇక్కడి నుంచి చాతుర్మాస్య వ్రత దీక్ష అనేది ప్రారంభమైంది కదా. అంటే ఈ శ్రావణ మాసం నుంచి మనకి కార్తీక మాసం వరకు కూడా ఎన్నో రకాల శుభకరమైన మాసాలన్నీ కూడా ఎన్నో రకాల పండగలు శుభకార్యాలు జరుగుతూ ఉంటాయి. పెళ్లి కావాల్సిన ఆడపిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళకి అతి శీఘ్రంగా వివాహ యోగం కలుగుతుందట. అందుకనే ఇక మరుసటి రోజు నుంచి కూడా శ్రావణ లక్ష్మికి స్వాగతం చెప్తూ ఆ తల్లి మన ఇంట్లో ఎప్పుడూ కూడా తిష్ట వేసుకొని కూర్చోవాలని కోరుకుంటూ ఈ అమావాస్య రోజు లక్ష్మీదేవి పూజని ఈ విధంగా చేసుకొని ఇక శ్రావణ మాసం శ్రావణ శుక్రవారాలు ఎవరికైతే ఆనవాయితీ ఉంటుందో వాళ్ళు శ్రావణ మంగళవారం నోములు, అలాగే వరలక్ష్మి వ్రతాన్ని ఇవన్నీ ఆచరిస్తూ ఉంటాం కాబట్టి అమ్మవారికి స్వాగతం చెప్తూ కూడా ఈ పూజను చేసుకోవాలి. ఈ విధంగా గౌరీదేవిని పసుముద్ద రూపంలో ఇలా విధంగా భావించి పూజ చేసుకోవటం వల్ల అమ్మవారి ఆశీర్వాదం కలిగి సౌభాగ్యం కలుగుతుందని చెప్తారు. సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది అంటారు. అంతేకాకుండా కొత్తగా పెళ్ళైన ఆడపిల్లలు కూడా ఈ విధంగా పూజను చేసుకోవటం వల్ల వాళ్ళకి కలగబోయే సంతానం కూడా అంత ఆరోగ్యకరంగా ఉంటుందని చెప్తారు. కొన్ని ప్రాంతాల్లో ఈ పూజలో చేసేది ఎలా ఉంటుందంటే ఒక పీటపై బియ్యపిండితో మొదటి సంవత్సరం 100 చుక్కలు పెట్టి దాని మీద 100 దారపు పోగులను ఉంచుతారట. ఆ దారపోగులన్నీ కూడా ఒక దండగా అల్లుకొని మరుసటి రోజు వరకు ధరిస్తారట. ఆ తర్వాత వాటిని ఏదైనా తొక్కని ప్రదేశంలో వేస్తూ ఉంటారు. మనకి తొందరగా ఉండే నోములన్నీ కూడా 5 ఏళ్ల పాటు ఎక్కువగా ఉంటూ ఉంటాయి కదండి. ఇలా 5 ఏళ్ల పాటు చేసుకొని ప్రతి సంవత్సరం 100 చొప్పున పెరుగుతూ కూడా ఐదవ సంవత్సరం 500లకు చేరుతుంది. అయితే ఈ విధంగా ఆచరించడాలు, ఉద్యోపన తీర్చుకోవడాలు అనేవి సహజంగా మన వాళ్ళకి ఎక్కువగా కనబడవు. కాబట్టి మనం అవన్నీ చేయలేకపోయినా అంటే ఇలా 100 దార పోగులు పెట్టడం చుక్కల మీద, అవన్నీ ఒక మెళ్ళో వేసుకోవటం, ఇవన్నీ తొందరగా మన ఆచారాల్లో పెద్దగా కనబడవు, ఎక్కువ మంది పాటించరు ఈ అమావాస్యకి. కానీ అమావాస్య లక్ష్మీ పూజ చేసుకోవటం, మరి సౌభాగ్యం కోసం చేస్తూ గౌరీదేవిని పూజిస్తున్నాం కనుక ఈ విధంగా పసుపు కొమ్ములతోనూ కాయిన్స్తోనూ చిట్టి గాజులతోనూ ఈ విధంగా పూజన చేసుకొని, అలాగే కాయిన్స్ కూడా ఉంటే కనుక మీరు అష్టోత్తరం చదువుతూ ఈ కాయిన్స్తో పూజన చేసుకోవటం లేదా లక్ష్మీ గవ్వలతో పూజన చేసుకోవటం కానీ చేస్తే చాలా మంచి శుభ ఫలితాలతే కలుగుతాయి.
ఈ పూజని మీరు గురువారం 6:30 అలా దాటిన దగ్గర నుంచి 24వ తారీఖు జూలై చేసుకోవడానికి ప్రయత్నించండి. అయితే ఎవరికైతే సాయంత్రం కుదరదు అనుకుంటారో ఉదయం కూడా చేసుకోవచ్చు. అయితే ఉదయం చేసిన వాళ్ళు సాయంత్రం కూడా మరొకసారి దీపారాధన చేస్తేనే మంచిది. అమావాస్య పరిహారాలు ఉంటాయి కదండి, నరదిష్టి పోగొట్టుకోవడం కోసం అనేది, అటువంటివి ఏవైనా చేసుకోదలుచుకుంటే ఆ వస్తువులన్నింటినీ కూడా ఈ పూజ దగ్గర అమ్మవారి దగ్గర పెట్టి అప్పుడు చేసుకోండి. ఇంకా నెగిటివ్ ఎనర్జీ అంతా పోయి మంచి ఫలితం అయితే కలుగుతుంది. నేను అమావాస్య నరదిష్టి పోగొట్టుకునే పరిహారాలు కూడా షేర్ చేస్తాను. మరి ఈ విధంగా అయితే మనం పూజను చేసుకొని, ఒకవేళ మీరు మరుసటి రోజు తొలి శ్రావణ శుక్రవారం అయితే అయ్యింది, ఇంటిని పూజా గదిని శుభ్రం చేయాలనుకున్నా కూడా అమావాస్య రోజు అమ్మవారికి ఇష్టమైన తిథని చెప్తాం కాబట్టి శుభ్రం చేయకుండా ముందుగానే శుభ్రం చేసుకుంటే ఆ 25వ తారీఖు మరుసటి రోజు మనకి శ్రావణ మాసం కూడా మొదలైపోతుంది కాబట్టి మనం ముందుగానే ఏర్పాట్లు చేసుకున్న వాళ్ళం అవుతామండి. అందుకని అమావాస్య రోజు ఒకవేళ మీరు ఈ పూజ చేయలేకపోయినా ఆ రోజు శుభ్రం చేయకుండా ఉంటేనే మంచిది. అయితే అమావాస్యకు మేము ఇటువంటి పట్టింపులు ఏమి పాటించము, అలాగే పూజ అయితే చేయమండి ఫస్ట్ నుంచి అనుకుంటే కనుక అప్పుడు మీరు శుభ్రం చేసుకోండి. కానీ పూజ ఒకవేళ చేసే అలవాటు లేకపోయినా ఆ రోజు శుభ్రం చేయకుండా ఉంటేనే మంచిది. ఇక మరుసటి రోజు నుంచి మనకి శ్రావణ మాసం తొలి శ్రావణ శుక్రవారంతో మొదలవుతూ ఈ విధంగా లక్ష్మీదేవి అమ్మవారిని ముందు రోజే ఆషాఢ అమావాస్య రోజే మన ఇంటికి ఆహ్వానించి ఈ శ్రావణ మాసం అంతా కూడా ఆ తల్లికి పూజలు చేసుకోవచ్చు. ఎలాగో శ్రావణ మాసం కూడా మరుసటి రోజే కాబట్టి ఈ పూజ చేసేవాళ్ళు గడప ముందు చక్కగా ముగ్గు పెట్టుకొని గడపను కూడా అలంకరణ చేసి పెట్టుకోండి. మరుసటి రోజు శుక్రవారానికి కూడా పనికొస్తుంది. ఈ విధంగా ఆషాఢ అమావాస్య రోజు ఈ పూజను చేయవలసి ఉంటుంది. పసుపు ముద్దను పెట్టి ఎవరైతే పూజ చేశారో వాళ్ళు ఆ పసుపు ముద్దని ప్రతిరోజు కూడా మొహానికి రాసుకుంటూ కొంచెం అంటే తీసేస్తారు కదా అమ్మవారిని, తీసేసిన తర్వాత మొహానికి రాసుకుంటూ ఉండొచ్చు. అలా పడదు అనుకుంటే ఫేస్కి పసుపు రాయమండి అనుకుంటే వాటర్లో నిమజ్జనం చేసి ఏదైనా ట్రీ మొదట్లో అయితే పోసేయండి. మరి ఈ పీఠాన్నంతా ప్రత్యేకంగా పెట్టి మీరు చేసుకుంటే కనుక ఎప్పుడు కదిలించి తీయాలి అని అంటే మీరు మరుసటి రోజు శుక్రవారం అయింది కాబట్టి ఏదైనా ఇంట్లో ఒక మూల ఈ విధంగా పెట్టి చేసుంటే ఇంట్లో కొంచెం ఇబ్బంది అవుతుంది కదండి. అలా మీరు ఇబ్బంది అనుకుంటే ఈ పూజ అంతా అయిపోయిన తర్వాత మనం దీపారాధన అంతా ఉండంగానే హారతన్న ఇచ్చి నైవేద్యం పెట్టి హారతంతా ఇచ్చేసిన తర్వాత అమ్మవారిని ఒకసారి కదిలించేయండి. ఆ తర్వాత దీపారాధన కొండెక్కిన తర్వాత ఈ సామాన్ అంతా కూడా సర్దేసుకొని మరుసటి రోజు తొలి శ్రావణ శుక్రవారం పూజని నిత్య పూజా మందిరంలో చేసుకోవచ్చు, లేదా మళ్ళీ ప్రత్యేకంగా పూజాపీఠం పెట్టి చేసుకోవచ్చు. అలా కాకుండా ఇది ఒక ప్రత్యేకంగా ఒక పీఠం మీద ఏర్పాటు చేసుకున్నామండి ఈ విధంగా అంటే ఇక మీకు ఏ ఇబ్బంది లేకపోతే మీరు ఆ పీఠాన్ని అంతా కదిలించకుండా మరుసటి రోజు తొలి శ్రావణ శుక్రవారం పూజ కూడా చక్కగా అమ్మవారి దగ్గర అక్కడే చేసుకొని మీ శక్తికి తగ్గట్టుగా చేసుకొని శనివారం ఉదయం మరొకసారి దీపారాధన చేసిన తర్వాత అమ్మవారిని కదిలించి తీసుకోవచ్చండి. ఇలా రెండు రకాలుగా కూడా చేయొచ్చు. పూజలో వాడిన మంగళకరమైన వస్తువులు మళ్ళీ పూజకి వాడుకోవచ్చు. ఆ బియ్యం ఏవైతే ఉన్నాయో ఇంట్లో మీరు నాన్ వెజ్ అప్పుడు కాకుండా విడి రోజుల్లో ఆ వండుకొనైనా అన్నంలాగైనా వండుకొని తినేయచ్చు. మరి ఇందాక మనం చెప్పుకున్నట్టుగా పితృదేవతల ఆరాధనకు అతి ముఖ్యమైన అమావాస్య కదండి ఆషాఢ అమావాస్య. ఈ రోజున మీరు ఈ పూజని సాయంత్రం చేసుకుంటున్నా ఉదయం చేసుకుంటున్నా, ఉదయం వేళలో కానీ మీరు సాయంత్రం వేళలో కానీ ఎవరికైనా పేదవారికి అన్నదానం చేయటం కానీ, ఏదైనా ఒక బ్రాహ్మణికి స్వయంపాక దానం చేయటం కానీ, వస్త్రాలు దానం చేయటం కానీ, మీ పెద్దలకి ఏవైతే ఇష్టమైన పదార్థాలు ఉంటాయో అవి అయినా సరే వారి పేరు చెప్తూ ఎవరికైనా పేదవారికి దానం చేస్తే ఈ పూజ చేసినా చేయకపోయినా ఫలితం అనేది అత్యంత రెట్టింపుగా ఉంటుందన్నమాట.
లక్ష్మీదేవి అమ్మవారి కటాక్షం కలిగి ఆరోగ్యము, సిరి సంపదలన్నీ కూడా కలుగుతాయి. మరి ఈ విధంగా ఆషాఢ అమావాస్య చుక్కల అమావాస్యగా చెప్పబడే ఈ పూజని గౌరీదేవికి ఇటు లక్ష్మీదేవికి ప్రతి ఒక్కరూ కూడా చేసుకోవచ్చు. ఎటువంటి సందేహాలున్నా కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మరి ఈ అమావాస్య పూజని మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. అలాగే పరిహారాలు ఏంటనేవి కూడా నెక్స్ట్ వీడియో షేర్ చేస్తానండి నేను. అలాగే ఇందాక నేను రిక్వెస్ట్ చేసినట్టుగా మీకు ఈ వీడియో కింద కామెంట్ సెక్షన్ దగ్గర హైప్ అనే ఇది ఆప్షన్ కనుక కనపడితే ఆ హైప్ నొక్కి పాయింట్స్ అనేవి ఉంటాయి. ఆ పాయింట్స్ని అయితే యాడ్ చేస్తూ ఉండండి. ఆ పాయింట్స్ వల్ల ఏమి కాదండి, నాకు ఈ వీడియో మరో 10 మందికి రీచ్ అవ్వడానికి నాకు అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మరి మరొక మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోతో మళ్ళీ మిమ్మల్ని అందరినీ కూడా కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.